మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం నెల్కి వెంకటాపూర్ ప్రాథమిక సహకార సంఘం కార్యాలయం వద్ద యూరియా కోసం వచ్చిన రైతులకు మండల వ్యవసాయ విస్తరణ అధికారి అమ్జిత్ టెంట్ కూర్చోవడం కోసం కుర్చీలు, త్రాగునీరు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులు ఎవరూ కూడా ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో సదుపాయాలు ఏర్పాటు చేశామని, 2 ఎకరాల పొలానికి ఒక బస్తా యూరియా పంపిణీ చేస్తున్నామని తెలిపారు.
ఇఫ్కో కంపెనీ వారి నానో యూరియా ప్లస్ వాడడం వల్ల ఒక బాటిల్కి 10,000 మనకు ప్రమాద బీమా ఉన్నది. సో ప్రమాదవశాత్తు ఎవరైనా చనిపోయినా కూడా మనకు 10,000 రూపాయలు ఒక బాటిల్కి రావడం జరుగుతుంది. సో గరిష్టంగా 2 లక్షల వరకు 20 బాటిల్ అంటే అలా ప్రొడక్ట్లు ఏమి కొన్నా కూడా ఆ ఒక బిల్ రిసీట్ దగ్గర పెట్టుకుంటే ఆ యొక్క ప్రమాద బీమా కూడా రైతుకు వర్తిస్తుంది. సో రైతులు అనేవాళ్ళు అసలు దండేపల్లి మండలంలో అధైర్యపడనవసరం లేదు. రానున్న వారం రోజుల్లో ఈ కష్టాలు కూడా ఏమి ఉండవు రైతులకు. సో ఈ సందర్భంగా రైతులు కొంచెం ఓపికత నుండి సమన్వయం మాకు సహకరి.